నేనండి మీ విజయ్ ప్రతాప్ రెడ్డి, AP State Food Commission chairman. ఇది National Food Security Act 2013కి లోబడి ఏపీ స్టేట్ లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తా ఉంది. దీంట్లో ముఖ్యంగా సివిల్ సప్లైస్, కోటా బియ్యానికి సంబంధించి, అలాగే అంగన్వాడీ వ్యవస్థ, ICDS, Integrated Child Development Service, ఆ వ్యవస్థకు సంబంధించి, మిడ్ డే మీల్స్, స్కూల్స్ లో ఇచ్చే mid day meals and welfare hostels, all welfare hostels లో ఇచ్చే ఉచిత భోజనాల మీద, అలాగే పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి 5,000 రూపాయలు, సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే గన 6,000 రూపాయలు కేంద్రం ఇచ్చే పథకం అది, అదొకటి. మిగతా అన్ని పార్టీషన్లు ఇస్తాయి. కేంద్రం ఇచ్చేది మటుకు ఈ లాస్ట్ పథకం, ఏది డెలివరీ పథకం. మిగతా అన్ని కూడా పార్టీషన్లో ఉంటుంది. ఈ విధంగా వీటి మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుందండి. ముఖ్యంగా చాలా మంది ఏదో ఫుడ్ ఉంది కదా అని చెప్పి హోటల్స్, రెస్టారెంట్స్, దాబాలు, ఫైవ్ స్టార్ హోటల్ ఇవన్నీ అనుకుంటారు. ఎడిబుల్ ఆయిల్స్, చికెన్ షాప్స్ ఇవన్నీ చూడరు, అది ఇది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత ఆహారం మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. Is it clear? అదండి. దాని తర్వాత మాకు ఒక సివిల్ కోర్టు కలిగిన అధికారాలు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ కలిగి ఉంటుంది. స్టాట్యూటరీ బాడీ ఇది, క్వాషి జ్యుడిషియల్, పాక్షిక న్యాయ వ్యవస్థ. మేము ఫైన్లు వేస్తాం, అలాగే సుమోటోగా తీసుకుని కేసులు పెడతాం, తర్వాత సస్పెండ్ చేయమని చెప్పి అధికారులను రికమెండ్ చేస్తాం విత్ ప్రూఫ్స్. ఈ విధంగా ముందుకెళ్తుంటుంది. ఎండ్ ఆఫ్ the minute పేద బడుగు బలహీన వర్గాలు, పేద పిల్లలు ముఖ్యంగా ఎవరు రారండి కార్లలో మన ప్రభుత్వ స్కూళ్ళకు కానీ, అంగన్వాడీలకు కానీ, రేషన్ బియ్యం తీసుకుపోవడానికి కానీ. ఇవన్నీ కూడా చాలా పేదరికం, దిగువ తరగతి వాళ్ళే వస్తారు. వాళ్ళకు మంచిగా, న్యాయంగా, సక్రమంగా మెనూ ప్రకారం, ఆ మెనూ డివేట్ కాకుండా హాస్టల్స్లో అయితేనేంటి ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వాలనేది మా ఫుడ్ కమిషన్ యొక్క బాధ్యత. ఆ విధంగా మేము రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటాం. మాకు ఒక ఐదు మంది మెంబర్స్ ఉంటారు, చైర్మన్ నేను ఉంటాను. అందరం కూడా ప్రతి 3 నెలలకు ఒక జిల్లా ఖచ్చితంగా వచ్చి అవన్నీ రకరకాలుగా తిరుగుతుంటాం. ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నేను యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురంలో అనే గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ఒక అంగన్వాడీ సెంటర్ చూసాము, చాలా గందరగోళంగా ఉంది. వార్న్ చేశాము. వాళ్ళకి ఏదైనా డిప్యుటేషన్ మీద మార్చి, ఎందుకంటే చిన్న జీవితాలండి వాళ్ళని సస్పెండ్ చేసి తీసేస్తే అది ఎంత వాళ్ళకు 11,500 ఇచ్చే 11,500కు వాళ్ళు అది సరిపోక ఇంకా రకరకాలుగా వేరే దారులు ఎత్తుకుతా ఉన్నారు. అవన్నీ కాదండి, అంత ఎంత వస్తుందో అంత తృప్తి పడే కదా మనం చేరింది, దానికి సాటిస్ఫై కావాలి. అది మేము చెప్పేది. ఒక వార్డెన్ ఉన్నాడు, ఒక వార్డెన్ ఉంటే ఆయనకు వచ్చే జీతానికి ఫిక్స్ చేసుకునే కదా చేరింది. అది ఇంకా ఆయన మొదలుపెట్టి ఆ పిల్లల కడుపులు కొడితే వాళ్ళ పిల్లలు తగులుతుంది ఆ శాపం. చాలా భవిష్యత్తులో చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఎక్కడ స్కూల్స్ లో ఎక్కడ నాకు ప్రాబ్లమ్స్ కనిపించలేదు. హాస్టల్స్ లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్స్ లో కూడా ఈ ఒకటే సెంటర్ చూశాను ఈ అచ్యుతాపురంలో. ఆడ బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ గట్టిగా చెప్పి పీడీ గారికి వాళ్ళకు మెమోస్ ఇచ్చేసి అవి కొన్ని యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది.
ఎనీహౌ అండి, ఏదైనా కానీ ఆహారం అనే లోపం లేకుండా పూర్తిగా కడుపు నిండా పిల్లలు తినాలా, ఆకలి మరణాలు లేని ఆంధ్రప్రదేశ్ను మనం అందరం కూడా పేదవాళ్ళకు న్యాయం చేసి చేకూర్చాలని చెప్పేసి అధికారులందరినీ కోరుకుంటా ఉన్నా. దీంట్లో ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఒక వాట్సాప్ నెంబర్ కలిగి ఉంది. ఆ నెంబర్కు వీడియోల రూపంలో ఎక్కువ పెడితే కనుక మేము ఎక్కడి నుంచైనా సరే చర్యలు తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. చాలా మంది అంటారు వీడియోలు తీసుకునే అవకాశాలు లేవు కదా సార్ హాస్టల్స్ లో అక్కడ ఇక్కడ అని. కానీ ఎలాగో అలాగో అంగన్వాడీ సెంటర్స్ లో అయితేనేంటి, రేషన్ షాప్స్ లో అయితేనేంటి, రేషన్ షాప్స్ లో షుగర్ కు 20 రూపాయలు తీసుకుంటా ఉంటారు. ఇప్పుడైతే ఇప్పుడు చూసిన వాటిలో ఎక్కడ కూడా బాగానే ఉంది నాకు ప్రస్తుతానికి. మరి నేను వస్తా ఉన్నానని కొంచెం ఏమైనా అలర్ట్ అయినారేమో నాకు తెలియదు. ఎనీహౌ ఏదైనా కానీ వచ్చే 4-5 రోజులైనా బాగుంటుందేమో. తర్వాత ఏదైనా కంప్లైంట్ చేయొచ్చండి, 9490551117, 9490551117 అని AP state food commission WhatsApp number కలిగి ఉన్నాం. దానికి ఏదైనా సరే వీడియోల రూపంలో ఏదైనా మరీ వీడియోలు ఇబ్బందిగా ఉన్నాయంటే కొన్ని ఫోటోల రూపంలో కొన్ని నమ్మదగినట్టుగా కంప్లైంట్ రాయగలిగితే కనుక, ఈరోజు మార్నింగ్ నాకు గడెపాలెం అనే విలేజీ లో ఒక నిన్న రాత్రి ఒక కామెంట్ పెట్టాడు ఒక ఆయన. సార్ రేషన్ షాప్ లో అన్ని వాళ్ళ అన్ని ఏంటంటే అమ్ముకుంటా ఉన్నారు, ఎక్కువ రేటుకు అమ్ముకుంటా ఉన్నారు, మీరు చూడాలి సార్ అన్నారు. అది రాత్రి రావడంతో ఆన్ the వేలో రావడంతో నేను మా అధికారులను కలవక ముందే పోయాను. నేను అక్కడ స్టార్టింగ్ లో పోయి చూస్తే నిజంగా అతనైతే అమ్ముతా ఉన్నాడు. అమ్మకూడదయ్యాను అని చెప్పి ఆ చుట్టుపక్కల అందరిని విచారిస్తే లేదు సార్ అన్ని కరెక్ట్ గానే ఇస్తాడు, అవి కూడా కొనుక్కోండి అంటాడు ఆయన, హ్యాండిక్యాప్డ్, తక్కువ కార్డ్స్ ఉన్నాయని చెప్పి ఏదో చెప్పారు. లేదబ్బా నువ్వు ఈ 15 రోజులు అయితే అమ్మగాకు, మళ్ళీ మీ షాపు ఈ రేషన్ క్లోజ్ అయిన తర్వాత ఆ 15 రోజులు అమ్ముకో, బాగుండదు, ఇంకొకరు నువ్వేదో ఎక్కువ రేట్లకి అమ్ముతా ఉన్నావు, నీ దగ్గర తీసుకుంటేనే బియ్యం ఇస్తానంటున్నావు, ఇట్లా కంప్లైంట్ పెట్టారు నాకు అని చెప్పి గట్టిగా చెప్పడం. ఇట్లా అనమాట. ఇట్లా కొన్ని మిస్గైడ్ చేసుకుని గ్రడ్జ్తో కూడా కొంతమంది కంప్లైంట్ పెట్టి మమ్మల్ని మిస్గైడ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా అందరూ జాగ్రత్తగా పనిచేయాలని మనస్ఫూర్తిగా అధికారులు ముఖ్యంగా అండి, కక్కుర్తి పడగాకండి దయవుంచి. పేద పిల్లలండి, వాళ్ళకు మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, మన భవిష్యత్తు బాగుంటుంది, ఇంట్లో ఏ కలహాలు ఉండవు, పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి చదువు చదువుకుంటారు, హ్యాపీగా ఉంటారు. అంతకంటే డబ్బు సంపాదాల్సిన అవసరం లేదు. అదే పెద్ద ఆస్తి. పిల్లలు మంచి చదువులు, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఎటువంటి కలహాలు లేకుండా సంతోషంగా ఉండడం అనేది పెద్ద వరం. తప్పకుండా అందరూ కూడా నిజాయితీగా పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, thank you అన్న.